హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఎండలకి సలసలగా ఉండాలని ఇదిగో చూడండి, ఎర్రగడ్డ, అల్లము, గంజన్నం, మామూలు ఇవి వచ్చి మజ్జిగ సలసలంగా ఉండాలని ఈ మజ్జిగ పోసుకొని ఇప్పుడు తినాలన్నమాట.
సద్దన్నం
సద్దన్నం సద్దన్నము రాత్రి అన్నాన్ని సద్దన్నము అని చెప్పని అంటారు, మిగిలిన అన్నాన్ని సద్దన్నము అంటారు. దాంట్లో మజ్జిగ పోసుకొని ఈ ఎండలకి తింటే కడుపులో మన పొట్టలో పేగులు చల్లబడతాయి. చల్లబడేదానికి ఈ విధంగా చేసుకొని చేసుకోవాలి. మజ్జిగ అయితే పోస్తున్నాను, మజ్జిగ అయితే పోసేసుకుంటున్నాను. కలుపుకోవటం. ఉప్పు కూడా మనకి సరిపడంత వేసుకోవాలా.
సరిపోయిందా?
సరిపోయింది ఉప్పు అయితేను. ఈ ఎండల కాలం ఈ విధంగా చేసుకొని తింటే మనకి మంచిది. ఎర్రగడ్డ ఎర్రగడ్డ కానీ నంచుకొని పర్రు పర్రు పోతుంటే బా ఆ టేస్టే వేరు మనకి టేస్ట్.
సార్
ఎందుకంటే పొట్టలో పేగులు చల్లబడడానికి, లేకపోతే ఈ పేగులన్నీ ఏడికి ఏడికి ముడుచుకోపోతాయి. ఆ ఆహారాన్ని మనం తిన్న ఆహారాన్ని అరుగుదల చేయలేమన్నమాట. అందుకని మనం సలసలంగా కూల్ కూల్గా ఉండాలని మజ్జిగ అన్నం తింటున్నాం ఈరోజు. అల్లం కనిపిస్తుంది కదా, ఈ అల్లం వచ్చి ఈ అల్లము అరుగుదలకి అబ్బా బలి ఘాటుకుంది. ఎర్రగడ్డ ఎముకకి బిర్రు అనమాట. ఈ మజ్జిగి ఏడుగా ఉన్న శరీరాన్ని సలవ చేసేదానికి అనమాట. ఎర్రగడ్డ వచ్చి ఎముకలకి బిర్రు, అల్లం వచ్చి అరుగుదలకి. ఎంత త్వరగా అరుగుదల అయిపోతే అంత త్వరగా మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం బాగుండాలంటే మన చేతల్లోనే ఉంటుంది. మేమైతే ఎప్పుడు మజ్జిగ అన్నం తింటానే ఉంటాము రోజు. కానీ ఈరోజు ఏంటంటే ఈ వీడియో చేసి పెడదామని.
ఎండ చూడు ఎంత పవర్గా వస్తుంది.
బయట ఎండ ఫుల్ పోర్లో ఉంది, అయినా ఈ ఎండాకాలం అంతా మజ్జిగ ఎక్కువ శాతం వాడాలా, నీళ్ళు ఎక్కువ శాతం తాగుతుండాలా. తాగితేనే మన ఆరోగ్యం మన చేతుల్లో. రోజు డైలీ వీడియో వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
చల్ల చల్లగా అందరూ ఎండాకాలం మజ్జిగ పోసుకొని ఎర్రగడ్డ నంచుకొని తింటే మంచిది. ఇప్పుడు ఉండే వాతావరణం బట్టి ప్రకృతి చాలా మార్పులు వచ్చేస్తున్నాయి. ఎండలు ఎక్కువైపోయింది, విపరీతమైన ఎండలు ఇప్పుడు ఇన్నాళ్ళు చాలా తట్టుకోలేకపోతున్నారు ఇప్పుడు జనాలు. అందుకని మనం ఎక్కువ శాతం మజ్జిగ వాడటానికి ట్రై చేస్తే మనకెంతో కొంచెమైనా మనకి ఒక అవగాహన ఉంటుంది, ఎంతో మేలు అవుతుంది.